Hi friends, welcome to Antharaju's Kitchen and Tips. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్న రెసిపీ చోలే మసాలా. రుచికరమైన మరియు హెల్దీ అయిన ఈ చోలే మసాలాని సింపుల్గా టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం చూద్దాం. ముందుగా ఒక కప్పుడు కాబూలీ శనగలను తీసుకుని ఓవర్ నైట్ నానబెట్టుకోండి. మార్నింగ్ కల్లా అవి ఈ విధంగా నాని ఉంటాయి. తరువాత పెద్దదైతే ఒకటి, చిన్నవైతే రెండు ఉల్లిపాయలను, నాలుగు పచ్చిమిరపకాయలను ఈ విధంగా కట్ చేసి రెడీగా పెట్టండి. అదేవిధంగా రెండు మీడియం సైజ్ టమాటాలని కూడా తీసుకుని కట్ చేసి రెడీగా పెట్టండి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని టమాటాలని విడివిడిగా మిక్సీ జార్లో యాడ్ చేసుకుని మెత్తటి పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకుని పక్కనే ఉంచండి. తర్వాత స్టవ్ మీద కుక్కర్ని పెట్టి దాంట్లో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఈ కర్రీకి కాస్త ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత అందులోకి హోల్ గరం మసాలాని యాడ్ చేసుకోండి. రెండు యాలుక్కాయలు, నాలుగు లవంగాలు, ఒక చెక్క ముక్క, కొద్దిగా షాజీరా, ఒక అనాస పువ్వు, రెండు బిర్యానీ ఆకులు. వీటన్నింటినీ ఆయిల్లో యాడ్ చేసుకొని కొద్దిగా వేయించుకోండి. అవి కాస్త వేగిన తర్వాత అందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లి ముద్దని యాడ్ చేసుకోండి. ఉల్లిపాయ పేస్ట్ కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు కలుపుతూ వేయించుకోండి. అందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోండి. ఉల్లిపాయ పేస్ట్ కాస్త వేగిన తర్వాత అందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించండి. తరువాత అందులోకి టమాటా ప్యూరీని కూడా యాడ్ చేసుకోండి. అంతటిని బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకోండి. టమాటా పేస్ట్ కాస్త వేగిన తర్వాత అందులోకి పావు టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, తరువాత అందులోకి ఒక టేబుల్ స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసుకుని అన్నిటినీ బాగా కలిసే విధంగా కలుపుకుని తగినంత సాల్ట్ని కూడా వేయండి. వీటన్నిటిని వేసిన తర్వాత మూతను ఉంచి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత అందులోకి మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న కాబూలీ శనగలను రెండుసార్లు కడిగి ఇందులోకి యాడ్ చేసుకోండి.
ఒకసారి బాగా అంతటిని మిక్స్ చేసుకోండి. తరువాత ఇందులోకి నేను ఎవరెస్ట్ చోలే మసాలాని ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నానండి. మీ దగ్గర అవైలబుల్గా లేనట్లయితే గరం మసాలానైనా వేయండి. మసాలాని వేసిన తర్వాత శనగల్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఆయిల్లో కాస్త మగ్గే విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూతను ఉంచి ఉడికించండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూతను తెరిచి చూసినట్లయితే శనగలు కూడా ఈ విధంగా ఆయిల్లో కాస్త మగ్గి ఉంటాయి. ఒకసారి మరలా బాగా మిక్స్ చేసుకుని అందులోకి ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోండి. మీకు గ్రేవీ కన్సిస్టెన్సీ ఏ విధంగా ఉండాలో దాన్ని బట్టి వాటర్ని యాడ్ చేసుకోండి. గ్రేవీ కాస్త థిక్గా ఉండాలంటే ఒక గ్లాస్ సరిపోతుందండి. అలా కాకుండా కాస్త పల్చగా ఉండాలి అనుకున్నప్పుడు ఒకటిన్నర గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోండి. తర్వాత సాల్ట్ని కూడా ఒకసారి చెక్ చేసుకుని సాల్ట్ పడేటైతే యాడ్ చేసుకోండి. మనం శనగల్ని ముందు ఉడికించలేదు కదండి, అందువలన ఇప్పుడు కుక్కర్ మూతను బిగించి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉంచండి. ఐదు విజిల్స్ తర్వాత కర్రీని చూసినట్లయితే చూసారు కదండి, ఈ విధంగా థిక్ గ్రేవీతో మన చోలే మసాలా టేస్టీ టేస్టీగా రెడీ అయిపోయింది. చూడండి, శనగలు కూడా పర్ఫెక్ట్గా కుక్ అయినాయి. మీకు గ్రేవీ కాస్త పలచగా కావాలంటే కొద్దిగా వేడి నీటిని యాడ్ చేసుకోండి. చివరిగా కొత్తిమీరని చల్లుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చోలే మసాలా ఈజీగా రెడీ అయిపోయింది కదండి. ఈ కాబూలీ శనగలు హై ప్రోటీన్ ఫుడ్ అండి. మాంసాహారం తినని వారికి శనగలు అనేవి ఒక వరం వంటివని చెప్పాలి. మాంసాహారం కన్నా శనగల్లోనే ఎక్కువ ప్రోటీన్స్ ఉంటాయి. శరీరంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి మంచి కొలెస్ట్రాల్ని పెంచుతుందండి. దీంతో గుండె జబ్బులు కూడా రావు. అధిక బరువు ఉన్న వాళ్ళు తగ్గుతారు. High fibre, rich proteins, vitamins, కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేసే ఎన్నో గుణాలు ఉన్నాయి కాబట్టి చోలే మసాలా చాలా హెల్దీ రెసిపీ అని చెప్పొచ్చండి. మీకు నా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.